దేవుడు స్టాట్యూస్, ఆదియోగి ఈశ్వరుడు కనబడుతుంది. ఆదియోగి పరమశివుడు. ఇంకొక స్టాట్యూ, ఇంకో విగ్రహం ఏమిటంటే వినాయకుడు పంపించారు. వినాయకుడు ఈయన ఎలా ఉంటాడో, ఈయన ఎలా ఉంటే ఆయన కొడుకు అనమాట. ఆడుగు వినాయకుడు. విగ్రహాలు రెండు చూడటానికి చాలా బాగున్నాయి. పాలీరైజిన్ అనే పదార్థంతో తయారు చేశారట. ఆదియోగి శివుడు సరిగ్గా అంతే సైజు ఉంది. బొమ్మ ఎంత కనబడుతుందో అంతే సైజు ఉంది విగ్రహం కూడా. శివుని కుమారుడు వినాయకుడు. వాళ్ళ ముందు వెలిగించుకోవడానికి ధూప్ స్టిక్లు. ఫిగర్లో చూపించినంత కలర్ఫుల్గా లేకపోయినా అవే కలర్స్, డార్క్ కలర్.